జన సైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇరవై ఇరవై సెప్టెంబర్లో క్రియాశీలక సభ్యత్వం ప్రారంభించాం. దాదాపు లక్ష మంది పైచిలుకు క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా పోరాట యాత్ర చేస్తున్నప్పుడు చాలామంది ప్రమాదాలకు గురవడం, తర్వాత వ్యక్తిగతంగా మనకున్న నాయకులు ఆ రోజు నా పక్కన ఉన్న వాళ్ళు సహాయాలు అందించడం, ఇవన్నీ చూసి సీనియర్ నాయకులందరితో మాట్లాడి, కార్యవర్గంతో కూడా మాట్లాడి, క్రియాశీలక సభ్యత్వం తీసుకునే సమయంలో వారికి ఏదైనా బీమా పథకం అమలు చేయొచ్చు, దాని మీద ఆ సాధ్యాసాధ్యాలు చూడండి అంటే అందరూ పెద్ద ఉద్యమంలాగా చేపట్టి దాదాపు ఈ లక్ష మంది పైచిలుకు అందరికీ కూడా బీమా పథకాన్ని వర్తింపజేశారు. పాండమిక్ సిచ్యువేషన్లో కూడా చాలామంది రకరకాల ప్రమాదాలకు గురయ్యి ప్రాణాలు కోల్పోయి దాదాపు పద్దెనిమిది మందికి పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి ద్వారా చెక్స్ అందజేయడం జరిగింది. మన కోసం తపన పడ్డ వ్యక్తులకి, వారి కుటుంబాలకి అండగా ఉండాలి. అలాగే ప్రమాదానికి గురైన వ్యక్తులకి చాలామందికి కూడా ఈ బీమా పథకాన్ని వర్తింపజేశాం. అలాగే సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంక మధ్యలో పోయిన వాళ్ళందరికీ కూడా నేనే స్వయంగా కోటి రూపాయలు ఇచ్చి బీమా పథకాన్ని వర్తింపజేశాను. అలా క్రియాశీలక సభ్యత్వాన్ని ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభిస్తున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరూ జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు ముందుండి క్రియాశీలక సభ్యత్వాన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్ళండి. రాను రాను చాలా క్రమంగా బలోపేతం అవుతున్నాం మనం. దీనిని మరింత ఉత్సాహాన్ని ఇనుమడింపజేసే దిశగా మీరందరూ చురుగ్గా పాల్గొని ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని మీరు ఒక టార్గెట్ అనుకొని, నా ఉద్దేశం అయితే ప్రతి నియోజకవర్గంలో దాదాపు రెండు వేల మంది క్రియాశీలక సభ్యత్వం, సాధ్యమైనంత ఎక్కువ మందిని క్రియాశీలక సభ్యత్వం ఫోల్డ్లోకి తీసుకురండి. ప్రతి నియోజకవర్గంలో కూడా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు ముందుండి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్.